న్యూయార్క్కు గ్రాండ్ welcome చెప్పేందుకు హైదరాబాద్ సిద్ధమవుతుంది. యూత్ను అట్రాక్ట్ చేసే కార్యక్రమాలతో ఈవెంట్ ఆర్గనైజేషన్స్ బిజీగా మారాయి. ఈసారి ఈవెంట్ నిర్వాహకులే కాదు, పబ్లిక్ కూడా తమ తమ ప్లాన్స్లో బిజీగా ఉండటంతో హోటల్స్, రిసార్ట్స్, ఫామ్ హౌస్లన్నీ హౌస్ఫుల్ బోర్డులు పెట్టేశాయి. ఇక ఇదే సమయంలో న్యూ ఇయర్ వేడుకలపై హైదరాబాద్ పోలీసులు స్పెషల్ ఫోకస్ పెట్టారు. నూతన సంవత్సర వేడుకలు ప్రశాంతంగా జరగాలనే లక్ష్యంతో పోలీసులు ముందుగానే అలర్ట్ అయ్యారు. ప్రత్యేకించి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కు కేర్ ఆఫ్ గా నిలిచే హోటల్స్, రిసార్ట్స్, ఫామ్ హౌస్లపై డేగ కన్నేశారు. ఇక ఈవెంట్స్ నిర్వహించేందుకు సంబంధించిన అనుమతుల విషయంలో కూడా రూల్స్ ను కట్టుదిట్టం చేస్తున్నారు. హైదరాబాద్ నగరంలో భారీగా పబ్స్ ఉండగా గచ్చిబౌలిలోనే సుమారు 70కి పైగా పబ్స్ ఉన్నాయి. అదేవిధంగా కన్వెన్షన్ సెంటర్స్, గేటెడ్ కమ్యూనిటీల సంఖ్య కూడా ఎక్కువగానే ఉండటంతో వాటన్నిటిపైన పోలీసులు ప్రత్యేక నిఘా పెట్టారు. ఇక ఈవెంట్స్ నిర్వహించాలనుకునే ఆర్గనైజర్లు ఎల్లుండి నుంచి తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని హైదరాబాద్ పోలీసులు సర్క్యులర్ జారీ చేశారు. ఇక ఈ విషయంలో మాదాపూర్ డీసీపీ రితిరాజ్ కీలక సూచనలు కూడా చేశారు. న్యూ ఇయర్ వేడుకలను ప్రతి ఒక్కరూ బాధ్యతగా జరుపుకోవాలని ఆయన సూచించారు. Pubs, convention centres, gated community owners తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని స్పష్టం చేశారు. ఇక పబ్స్ లో మైనర్స్ ను ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించవద్దని డీసీపీ రితిరాజ్ ఆదేశించారు. న్యూ ఇయర్ వేడుకల్లో డ్రగ్స్ వినియోగంపై పూర్తి నిషేధం విధించామని కూడా తెలిపారు. ఇక ఈవెంట్స్ లో డ్రగ్స్ కు అనుమతిస్తే ఆర్గనైజర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించారు. ఇప్పటికీ IT corridor పరిధిలోని ఈవెంట్ ఆర్గనైజర్లతో పోలీసులు సమన్వయ సమావేశం కూడా నిర్వహించారు. ఇక న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంత వాతావరణంలో జరిగేలా ఆర్గనైజర్లు, ప్రజలు పోలీసులకు సహకరించాలని కూడా కోరారు. ఇక ఈవెంట్స్ నిర్వహించే సమయంలో ఫైర్ సేఫ్టీ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని కూడా సూచించారు. ఇక కెపాసిటీకి మించి ప్రజలను అనుమతించవద్దని, డీజే పాటలతో సౌండ్ పొల్యూషన్ చేయవద్దని స్పష్టంగా ఆదేశించారు. డ్రంక్ అండ్ డ్రైవ్ పై కూడా పోలీసులు కఠినంగా వ్యవహరిస్తున్నట్లు కూడా తెలిపారు. ఇక మరోవైపు నగర శివార్లలోనూ పోలీసులు అప్రమత్తమయ్యారు. మోయినాబాద్ డివిజన్లో సుమారు 500కు పైగా ఫామ్ హౌస్లు ఉండగా దాదాపు అన్ని ఇప్పటికే ఫుల్ అయిపోయాయి. ఈ నేపథ్యంలో ఫామ్ హౌస్లపై ప్రత్యేక నిఘా కొనసాగుతుంది. ఇక మోయినాబాద్ డివిజన్ పరిధిలోని ఫామ్ హౌస్ ఓనర్లతో రాజేంద్రనగర్ డీసీపీ యోగేష్ గౌతమ్ సమావేశం నిర్వహించారు. ఇక న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా పాటించాల్సిన రూల్స్ పై కూడా అవగాహన కల్పించారు. ఫామ్ హౌస్లలో లిక్కర్కు పర్మిషన్ లేకుండా పార్టీలు నిర్వహించినా, డ్రగ్స్ వాడినా కూడా కఠిన చర్యలు తప్పవని పోలీసులు హెచ్చరిస్తున్నారు. మొత్తంగా న్యూ ఇయర్ వేడుకలు ప్రశాంతంగా, సురక్షితంగా జరిగేలా హైదరాబాద్ పోలీసులు ముందస్తు చర్యలు కూడా తీసుకుంటున్నారు.